మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు విషయం ఏంటంటే, మన మనస్సే అన్నిటికీ మూలం అన్నమాట. ఒక మనస్సుని సెట్ చేసుకుంటే మిగిలిన అన్నీ సెట్ అవుతాయి. ఎంచేతంటే మనం సాధారణంగా శరీరానికి 10% మాత్రమే ఉంటుంది. శరీర ఆరోగ్యానికి శరీరం చేసేది ఫిజికల్గా ఉండేది 10%. మిగిలిందంతా కూడా 90% మనకి మనస్సు మీద ఆధారపడి ఉంటుంది అన్నమాట. ఆ మనసులో మనం నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను, లేకపోతే నేను సంపూర్ణమైన ధనవంతుడిని ఇలా అనుకుంటూ ఉంటే ప్రకృతి మనకి సహకరించి ఆ విధంగా మనకి ఇస్తుందన్నమాట. ఇదే ఇప్పుడు మన గురువుగారు ఏం చెప్పారంటే, ఇప్పుడు మనం ఈ ఒక శవం దగ్గర వాళ్ళు ఎవరైనా పోయినప్పుడు ఆ శవం దగ్గర ఉన్నప్పుడు మన పక్కనే పంచభక్ష పరమాన్నాలు పెట్టారనుకోండి, మనం తినగలమా? అదేంటి అని చెప్పేసి మనస్సు బట్టి ఆధారపడి ఉంటుందన్నమాట. అదే మనకి సంబంధం లేని వాళ్ళు ఎవరో మన పక్కన ఈ శవం ఉన్నా ఆ పక్కెళ్ళి మనం తినేస్తాం అన్నమాట. అదే మనస్సు, మనసుని బట్టే అన్ని ఆరోగ్యాలు అంతా. నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను, నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను, నేను ఆర్థికంగా చాలా బాగున్నాను ఇలా అనుకున్నట్లయితే మనకి ఆ మనసుని బట్టి అది మేనిఫెస్ట్ చక్కగా అయిపోతుంది అన్నమాట. అంటే ఇదంతా కూడా చక్కగా మన గురువులు చెప్పింది, భగవద్గీతలో చెప్పింది ఇదే. అంత యద్భావం తద్భవతి అన్నారు భగవద్గీతలో కూడా. మనం ఏం చెయ్యాలో అంచేత మన మనస్సుని స్థిరం చేసుకుని చక్కగా మనం ఆ ప్రకారం మనం నడుచుకున్నట్లయితే మనం ఇదే. ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి మనకి అనారోగ్యంగా ఉందండి, అతనికి కౌన్సిలింగ్ ఏమని ఇవ్వాలి? నువ్వు సంపూర్ణ ఆరోగ్యవంతుడివి, నువ్వు చక్కగా అని చెప్పేసి అతని చేత మా గురువుగారు అయితే రాంబాబు గారు ఒక రోజుకి 100 సార్లు సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను, నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను, దీని నుంచి బయటపడిపోయాను, ఈ జబ్బు నన్ను ఏమీ చేయలేదు అని రాయమంటారు అన్నమాట. అది ఆ రకంగా రాసినట్లయితే మనకి ఇబ్బంది ఉండదు. దీన్ని ఉపయోగించుకుని, ఈ సూత్రాన్ని ఉపయోగించుకుని అందరూ ఆరోగ్యవంతులుగా, ధనవంతులుగా తయారు. ఎంచేతంటే మిగిలినవంతా 10%, మనసు ఒకటే, 90% మనసు పనిచేస్తుంది, mind. ఈ విషయం విన్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you.